ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేసోడా. మనతో పాటు అనలిస్ట్ రవీంద్ర బాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. సార్ నమస్కారం.
నమస్తే.
వైసీపీ నేతలకు, వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసినటువంటి కొంతమంది ముఖ్య నేతలకు ఇంకా అహంకారం తగ్గట్లేదా? లేదంటే వాళ్ళ మనుషుల్ని, వాళ్ళ బినామీల్ని కాపాడుకోవడం కోసం అధికారులను కూడా ధిక్కరిస్తారా? దీనికి సాక్ష్యమే నిన్న మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారు సిఐ మీద దురుసు ప్రవర్తన. ఆ ప్రవర్తన ఎలా చూడాలి? ఆ పిఆర్ఓను కాపాడుకోవడం కోసం ఆమె చేసినటువంటి ఆ ప్రయత్నం, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, అక్రమాలు చేసిన వాళ్ళని సక్రమంగా అరెస్ట్ చేసే ప్రక్రియ కొనసాగుతుంది, పరంపర ఎవ్రీడే. అందులో విడదల రజని అనేది ఒక కేసు. ఇటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి కానీ ఇంకా చాలామంది పెద్ద లిస్ట్ ఉంది ఇది. సో విడదల రజని సబ్జెక్ట్ మనం మాట్లాడుకునేటప్పుడు నిన్న జరిగిన సంఘటన సిఐ సుబ్బానాయుడు ఆయన మీద దురుసుగా ప్రవర్తించింది ఏమే అనేది వాస్తవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీడియా ద్వారా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆ సిఐ ఈమె మీద దురుసుగా ప్రవర్తించాడు అనేది వాళ్ళు వెలుగులోకి తీసుకొస్తున్న అంశం. దీన్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా మనం ఒకసారి ఆ విజువల్స్ క్లిప్పింగ్స్ చూసినట్టయితే, ఒక సిఐ అధికారం ఏముందో ఆ అధికార పద్ధతిలో, ఆ ఫ్రేమ్ వర్క్లో ఈ నిందితుడిని తీసుకెళ్తున్న ఒక మాజీ ఎమ్మెల్యే కారులో నిందితుడు ఉన్నప్పుడు, అతని మీద కేసులు అభియోగాలు ఉన్నప్పుడు, అతన్ని విచారణలోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు పోలీసు వ్యవస్థలో రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఈమె కారు ఆపారు.
సార్
ఆపటం తప్పెలా అవుతుంది? రెండోది, నిందితుడిని కారులో పెట్టుకొని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయకుండా దురుసుగా ప్రవర్తించటం తప్పు కదా. మరి ఉల్టా పల్టా మాట్లాడటంలో మీనింగ్ ఏంటంటే, మీరు అన్నట్టు అహంకారం అని నేను అన్నాను, కానీ ఈయన ఎవరైతే అందులో పిఆర్ఓగా చెప్పబడుతున్న శ్రీకాంత్ రెడ్డి అభియోగాలు ఏంటి ఒకసారి మనం ఆలోచించినట్టయితే, చిలకలూరుపేట ప్రాంతంలో రజనీ అప్పట్లో ఎమ్మెల్యే, తర్వాత మినిస్టరు, ఎమ్మెల్యేగా మినిస్టర్గా అయిన తర్వాత అధికార దుర్వినియోగం చేసుకొని రకరకాల అక్రమ సంపాదన సంపాదించింది అనేది ఒక ఎలిగేషన్ ఉంది. అందులో ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చింది స్టోన్ క్రషర్ దగ్గర 2.5 క్రోర్స్. ఇంకా నెక్స్ట్ స్టెప్ వాస్తవం ఏం జరిగింది, పసుమర్తి ప్రాంతానికి చెందిన ఒక ఏరియాలో ఆమె నియోజకవర్గంలో జగనన్న కాలనీల కోసం ఇళ్ల స్థలాల సేకరణలో 1.5 క్రోర్స్ ప్రభుత్వం నుంచి తీసుకొని వాళ్ళకి పేమెంట్ చేయలేదు.
ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు రైతులంతా గోల గోల రచ్చ చేస్తే ఆ పేమెంట్ వెనక్కి ఇచ్చేసింది. అంటే తప్పు చేసింది వాస్తవంగా ఒప్పుకున్నారు కదా. మూడో అంశం, దీంతో పాటుగా ఈమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రోజుల్లో నేను చెప్పేవన్నీ మళ్ళీ ఎఫ్ఐఆర్లు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడు అవి ప్రిలిమినరీ విచారణ స్థాయిలో ఉన్నాయి. అవి ముందు ముందు ఈమె మీద మళ్ళీ కేసులు వస్తాయి. ఇప్పుడు ఆమె వైద్య ఆరోగ్య శాఖకి జనరల్గా బడ్జెట్లో ఎక్కువ బడ్జెట్ కేటాయించే శాఖల్లో ఇదొకటి. వీళ్ళు చేసిన అలిగేషన్ ఏంటంటే మెడిసిన్స్ పర్చేజెస్లో ఎక్స్పైరీ డేట్కి దగ్గరగా వచ్చిన 6 నెలలు, 2 నెలలు, 3 నెలలు ఎక్స్పైరీ డేట్ ఉందన్నప్పుడు ఆ మెడిసిన్స్ డిస్పోజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని నుంచి కాపాడుకునేటప్పుడు వీళ్ళతో కుమ్మక్కాయ వాళ్ళ దగ్గర కమిషన్స్ తీసుకొని ఆ మెడిసిన్స్ పెద్ద ఎత్తున భారీ ఎత్తున కొనుగోలు చేశారు. అందులో ఎన్ని వేల కోట్లు లబ్ధి పొందారు, ఎవరు లబ్ధి పొందారో తేలవలసిన అవసరం ఉంది. ఇక ఈ పిఆర్ఓని ఎందుకు ఆమె కాపాడుకోవాల్సి వస్తుంది అంటే, ఈయన మీద ఎలిగేషన్ కేసు ఏముందంటే ఆ ఏరియాలో గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా పిల్లలకి చెక్కీలు, ఎగ్గు ఇవి తినటానికి మధ్యాహ్న భోజన పథకంలో ఇవన్నీ ఇస్తారు. సరే, వాటన్నిటి మీద యథావిధిగా గవర్నమెంట్ ఆఫీసెస్ మీద, స్కూల్స్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రంగులు, భూముల్లో రీసర్వే చేసి ఆ బౌండరీ రాళ్ల మీద జగనన్న ఫోటో పెట్టినట్టుగానే ఈ ఎగ్గు మీద చిక్కీల మీద కూడా జగనన్న ఫోటో పెట్టేశారు. పెడితే పెట్టారు పాని. ఈ శ్రీకాంత్ అనే అతనికి ఈ మేడం రజనీ గారు ఏం చేశారంటే ఆ గుడ్లు సప్లై కాంట్రాక్ట్ ఇచ్చేశారు. మనోళ్లే కదా, ప్రభుత్వం మందే, ఇచ్చేశారు. ఇస్తే పర్వాలే, అంతవరకు ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చాము. ఈయన ఏం చేశాడంటే కుళ్ళిపోయినా, మగ్గిపోయినా, చెడిపోయినా గుడ్లు తీసుకొచ్చి పిల్లలకి సప్లై చేశాడు. అందులో ఐడెంటిఫై అయింది. అయిన తర్వాత 28 lakhs అందులో దుర్వినియోగం జరిగిందని చెప్పి ఈయన మీద అభియోగం.
ఓకే.
ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయబలా పోలీసులు, చేయక్కర్లేదా?
ఖచ్చితంగా చేయాలి.
మరి చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ మాజీ మంత్రి ఆ మనిషిని ఈమె కారులో తీసుకెళ్ళి ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుంది అంటే పోలీసులు అంటే వాళ్ళ డ్యూటీ, వాళ్ళు విధి నిర్వహణకి ఆటంకం కలిగించటం కదా.
ఖచ్చితంగా.
అటువంటి పనులు చేస్తూ ఉల్టా పల్టా పోలీసుల మీద, ఆ సిఐ మీద దుర్భాషలు ఆడటం. ఆ మాట్లాడుతుంది కారు మీద చెయ్యొద్దు, టచ్ చేయొద్దు అంటుంది. మరి కారు మీద టచ్ చేయకపోతే నిందితుడిని ఎందుకు కారులో పెట్టుకొని తీసుకెళ్తున్నారు? మానుకొండపారు అని ఒక విలేజ్ చిలకలూరుపేట దగ్గర, అక్కడ దగ్గరికి వెళ్ళేసి ఈమె ఆమె కారులో ఎక్కించుకొని ఇతను వస్తూ ఉంది. మరి పోలీసులు ఆపి విధి నిర్వహణ చేయాల్సిన బాధ్యత ఉంది కదా, ఈమె సపోర్ట్ చేసి ఆ క్యాండిడేట్ని అతనికి అప్పచెప్పేది ఉండే పోలీసులకి. అంటే అప్పచెప్తే ఈమెకి సంబంధించిన మిగతా విషయాలు, అంటే అసలు విషయం నాకేం సంబంధం లేదు, అంత మేడంకి ఇచ్చేసానని చెప్పాడు అనుకో, ఆ భయమా, భయంతో కూడిన ఆందోళన, లేదు ఆ మనిషిని ప్రొటెక్ట్ చేసుకోకపోతే కష్టం, తిప్పలు ఈమెకి తప్పవు అన్న ఉద్దేశమా? ఈ కారణాల వల్ల పోలీసులు విధులకు ఆటంకం కలిగించింది ఈమె అని నేను అంటాను.
ఓకే ఓకే ఇది అధికారుల మీద దురుసు ప్రవర్తన అనేది విడదల రజని విషయంలో లేదంటే రోజా విషయంలో ఇవి మొదటిసారి కాదు. ఇంకా ఈ విడదల రజని పైన ఇంకా ఎలాంటి అభియోగాలు ఉన్నాయి?
అధికారుల మీద, అధికార యంత్రాంగం మీద వాళ్ళ డ్యూటీలు నిర్వహించకుండా అడ్డుకోవటంతో పాటుగా, అధికార దుర్వినియోగం చేయటంతో పాటుగా, అక్రమాలకి పాల్పడటంతో పాటుగా ఈమె ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్ దగ్గర, ప్రతి ఒక్క పెద్ద బిగ్ షాట్ దగ్గర డబ్బులు భారీ ఎత్తున వసూలు చేసింది ఒకటి. రెండోది, ఎక్కడ వసూలు చేసినా కూడా ఏ మాటకు ఆ మాట కోటి రూపాయలకి తక్కువ తీసుకోదు, అదొక అభియోగం ఉంది.
ఆహా! హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, రాజేష్ నాయుడు, రమేష్ నాయుడు ఒక అతను ఉన్నాడు.
హ్మ్.
ఆయనకి అదే పదవి ఒకటి ఇప్పిస్తాను పార్టీలో అని చెప్పి 7.5 కోట్లు వసూలు చేసిందని ఆయన బోర్ను విలపిస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత గుంటూరులో ఒక హాస్పిటల్ యాజమాన్యం దగ్గర భారీగా డబ్బులు గుంజిందని వెలుగులోకి వస్తూ ఉంది.
హ్మ్.
ఇట్లానే పదవులు పంపకాల్లో చాలామంది ఆశావాహుల దగ్గర డబ్బులు తీసుకుందని ఇప్పటి వరకు 12 మంది బహిర్గతంగా ప్రెస్ ముఖంగా వాళ్ళు స్టేట్మెంట్స్ ఇచ్చి వాపోయారు.
హ్మ్. ఓకే.
ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి చెప్పగలుగుతున్నారు ధైర్యంతో, భరోసాతో.
హ్మ్. హ్మ్.
అదే పార్టీ కంటిన్యూ ఉంటే వాళ్ళు చెప్పడానికి భయపడి ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
సో విడదల రజని దురదృష్టవశాత్తు ఇప్పుడు పదవలేదు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు కాబట్టి ఇప్పుడు బాధితులంతా కూడా లైన్ పట్టి బయటకు వచ్చి ఒక్కొక్కరు ముందు ముందుకు చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఈ చెబుతున్న ప్రక్రియలో మనకు అర్థమవుతుంది ఏంటంటే, అందరి దగ్గర భారీగా డబ్బులు వసూలు చేయటం, అక్రమాలకు పాల్పడటం అనేది ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి భారీగా వస్తున్నాయి.
హ్మ్.
ఇందులో భాగంగానే ఆ అవినీతికి సహకరించిన వాళ్ళ మనుషుల్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే నిన్న పోలీసులకి అడ్డుపడి రచ్చ చేసి పంచాయతీ చేసిన అంశం వెలుగులోకి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇక్కడ విడదల రజని శ్రీకృష్ణదేవరాయల పైన వ్యక్తిగతంగా కామెంట్స్ చేయడానికి కూడా వెనుక కొన్ని కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంటు సాక్షిగా మద్యం కుంభకోణం బయటపెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ మద్యం కుంభకోణంలో విడదల రజని హస్తం కూడా ఉంది. విదేశాలకు డబ్బు పంపించిన దాంట్లో విడదల రజని కూడా ఉందని, తన పేరు కూడా నెక్స్ట్ లిస్ట్లో రాబోతుందని తెలుస్తోంది. దీని వెనక ఏమైనా డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే విడదల రజనికి శ్రీకృష్ణదేవరాయలకి మధ్య వచ్చిన రియల్ సంఘటన, శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన విషయం ఏంటంటే, ఈ స్టోన్ క్రషర్ పంచాయతీ దగ్గర ఈ ఇష్యూ దగ్గర ఈమె అంటే ప్రభుత్వం మారిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలని ప్రాధేయపడింది, నాకు ఈ కేసు నుంచి విముక్తి కలిగించమని.
హ్మ్. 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 ఓకే.
ఆయన దానికి నిరాకరించాడు, Stone crusher subject మీద.
ఏది stone crushers? ఓకే.
సో ఈ విషయాన్ని నుంచి నన్ను బయటపడేయమని ప్రాధేయపడినప్పుడు ఆయన నిరాకరించాడు.
హ్మ్.
దానివల్ల ఆయన మీద ఇటువంటి ఎలిగేషన్స్ చేస్తుంది అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు.
హ్మ్.
రెండోది, లిక్కర్ స్కామ్ కానీ ఇంకొక స్కామ్స్లో కూడా ఈమె ప్రమేయం చాలా వాటిల్లో ఇంకా ఉంది.
ఆమె ప్రాధేయపడినప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీలోనే ఉన్నారు.
లేదు లేదు, టీడీపీలో.
హ్మ్. టీడీపీలో ఉన్నారు. ఓకే
అంటే నేను అనేది గవర్నమెంట్ మారిన తర్వాత, గవర్నమెంట్ మారింది కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు అధికార పార్టీలో ఎంపీగా ఉన్నాడు కాబట్టి అప్పుడే కదా ఈ కేసు వెలుగులోకి వచ్చింది.
ఓకే ఓకే సారీ. ఓకే. Okay okay.
కాబట్టి ఈమె ప్రాధాయపడింది, ఇక నాకు దీని నుంచి రక్షించమని. అది రాయబారం పంపించింది. అది కూడా రాయబారం చర్చలు కూడా గుంటూరులో జరిగినాయి. అది కూడా గుంటూరులో ఒక కార్పొరేటర్ ద్వారా జరిగినాయి.
Okay okay.
So ఈయన ఎప్పుడైతే నిర్బంధంగా తిరస్కరించాడో ఆమె రిక్వెస్ట్ని, ఆమె ఈయన మీద కక్ష పెట్టుకొని ఇటువంటి ఫాల్స్ బేస్లెస్ పర్సనల్ ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నది అనేది ఆయన స్పష్టంగా పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చి క్లియర్ చేశారు.
ఓకే.
సో ఈ విధంగా ఈమె ఘన చరిత్ర గతంలో వీటన్నిటితో పాటుగా చిలకలూరుపేట టౌన్లో ఈ కేబుల్ ఆపరేషన్ చేసే ఒక బిజినెస్ ఉంటుంది కదా సంస్థ, అది మొత్తం 5 సంవత్సరాలు ఈమె ఆధీనంలో భారీ బిజినెస్ చేసిందనేది వాస్తవం. ఆ ప్రాంత ప్రజలు, నియోజకవర్గ ప్రజలంతా కూడా చెప్తూ ఉంటారు.
Okay.
దాంట్లో భాగంగా మళ్ళీ చాలామందిని బెదిరించి డబ్బులు ఎక్కువ వసూలు చేసిందని రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ ఎలిగేషన్స్ ఈమె మీద ఉన్నాయి. వాటన్నిటినీ తప్పించుకోవడం కోసమే వీళ్ళ అనుచరులను అరెస్ట్ చేయాల్సి వస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, వీళ్ళ పేరు ఎక్కడ బయటకు వస్తుందో అని.
Right. Thank you sir, thank you so much.
Thank you.